విజయవాడ విద్యాధరపురంలో ఇళ్లు కూల్చివేసిన ప్రాంతంలో రెండో రోజు ఉద్రిక్తత కొనసాగుతుంది. ఇరవై ఐదేళ్లుగా ఇదే ప్రాంతంలో తాము నివాసముంటున్నట్లు బాధితులు తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్, మంత్రి లోకేష్ ను కలిసి తమ గోడును వెళ్లబోసుకుంటామని చెబుతున్నారు. ఇళ్లు కూల్చివేయడంతో రోడ్డున పడ్డామని, ప్రభుత్వమే తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
పోలీసు వాళ్ళు ఇప్పుడు కూడా అక్కడే ఉండి చూస్తున్నారు కానీ దగ్గరుండి కూల్చేపిచ్చారండి. సి ఏసీపీ గారు ఉన్నారు, సిఐ గారు ఉన్నారు, ప్రతి ఒక్కరు నుండి దగ్గరుండి కూలి వాళ్ళే కూల్పించినట్టుంది. కానీ సుప్రీంకోర్టు నోటీస్ కన్నా చూడండి అంటే లేదు, మాకు హార్డ్ కాపీ కావాలంటారు. హార్డ్ కాపీ అప్పటికప్పుడు ఇప్పుడు జడ్జిమెంట్ వస్తే ఎక్కడి నుండి తెస్తాం సార్? మా పిల్లలు రాత్రి అంతా రోడ్డు మీద పడుకున్నారు సార్. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు అని మా గురించి ఆలోచించి మాకు న్యాయం చేయాలని చేకూరుతున్నాను.
ఆ రోజున మరి బ్యాంకు లోన్లు ఎలా ఇచ్చారు, రిజిస్ట్రేషన్ ఎలా అయింది, మరి పర్మిషన్ ఎలా ఇచ్చారు, మరి మీరు ఇల్లు కట్టుకోవటానికి పర్మిషన్ ఇచ్చారు, అన్నీ చేశారు కదా. ఇలాగ చేసి మరి వారికి తగిన న్యాయం చేయాలి.
ఈ ఇరవై నాలుగు ప్లాట్లు ఎప్పుడో రెండు వేల ఆరులో వీళ్ళు కొనుక్కున్నారు. పాపం ఆక్యుపై చేసింది కూడా కాదు, కష్టపడి తిని తినక కూలి పనులు చేసుకునే వాళ్ళు, షాపుల్లో గుమస్తాలు వీళ్ళే ఉన్నోళ్ళు కూడా కొనుక్కోలే. వాళ్ళు రూపాయి రూపాయి ఏకమేసుకొని తలా ఒక నలభై ఎనభై గజాలు అలా కొనుక్కున్నారు. కొనుక్కొని డబ్బులు ఉన్నాడు ఏదో నాలుగు అక్కడక్కడ ఇల్లు వేశారు. ఒక పది పదిహేను ఇల్లు దాకా ఇల్లు కట్టించుకున్నారు. ఆ ఇల్లు కూడా నిన్న కూల్చేశారు. ఇది గవర్నమెంట్ చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, కొంచెం ఈ ఏరియా ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు కానీ దీని మీద దృష్టి పెట్టి వీళ్ళందరికీ ఈ నలభై మూడు కుటుంబాలు ఇల్లు అపార్ట్మెంట్లో ఒక వంద అపా వంద మంది వంద కుటుంబాలు ఉన్నాయి. దానికి కూడా దారి లేదంట. కొంచెం మీరు ఆ అమ్మిన వాళ్ళు ఎవరో అది మొత్తం బయటకు తీసి వాళ్ళకి న్యాయం చేయాలి. రిజిస్టర్ చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళు మొత్తం బయటకు తీసి వాళ్ళకి న్యాయం చేయాలి.